శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, సహనం పెరుగుతుంది, సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. ఈ తారక మంత్రాన్ని మూడు సార్లు చదివితే విష్ణు సహస్రనామం చదివినంత పుణ్యం వస్తుంది అని పండితులు చెప్తూ ఉంటారు. రామ అనే పదం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంగా పరిగణిస్తారు. రాముడు నడిచిన భరత భూమి ఈ ధరణిపై ధర్మం కోసం జీవించి, అనుసరించి, త్యజించి యుగ యుగాలకు ఆదర్శప్రాయుడిగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగింది రాముని యొక్క జీవితం. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా స్థిత ప్రజ్ఞతను వదలని కర్మయోగి రాముడు. రాముని జీవితమే, జీవనమే చారిత్రాత్మకం. మనిషికి అనేక రకాల కష్టాలు ఉన్నప్పుడు కానీ, బాధలు ఉన్నప్పుడు కానీ వాటి నుంచి ఉపశమనం పొందడానికి కావచ్చు, మతం ఖచ్చితంగా ఉపకరిస్తుంది, దైవ చింతన ఉపకరిస్తుంది అనం అని మనం ఖచ్చితంగా నమ్మాల్సిన విషయం. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సో అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.